అన్నగారికి ఎప్పుడు కానీ కోపం రాదు.
వచ్చింది కాదు చిన్నవాళ్ళం కాదు తమ్ముడు మేము అంతానే.
ఫోన్లో అర్థమైపోయింది నాకు.
కనీసం 2-3 గంటల నుంచి ఆయన ఎంత చేసినా అడుగు పని పెట్టారు, అదే కూర్చున్నాడు.
సత్యబాబు ఎక్కడ ఉంటాడు? సత్యబాబు
అప్పరావు వెళ్ళరా.
తర్వాత నువ్వు రెండు మాటలు నువ్వు చెప్తుగానే.
ఓకే అన్న, మాట్లాడు. రామనారాయణ గారు రెడీ.
అందరికీ నమస్కారం. రేపు మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసుకుని మేమందరం కలిసి మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ గౌతమి ఘాట్ నుంచి సరస్వతి ఘాట్ దాకా కూడా ప్రతి సంవత్సరం కూడా గత 20 సంవత్సరాలు 2004 2006 నుంచి కూడా 20-25 సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ ఈ యొక్క శివరాత్రి కార్యక్రమం అందరి సహాయ సహకారాలతో కూడా మేము చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా నేలబార దుకాణాలు ఏ రోజుకి ఆ రోజు బతికే వాళ్ళు అందరూ కలిసి ఈ రోజుని రాజ్ పుష్కర్ ఘాట్ నుంచి ఇక్కడ గౌతమి ఘాట్ దాకా 75 మంది సభ్యులతో ప్రతి సంవత్సరం కూడా ఒక 1000 రూపాయలు చొప్పున మామూలుగా ఈ రోజున నగదుని పోజేసుకొని ఎప్పుడు కూడా ఈ శివరాత్రి కార్యక్రమాలు వచ్చినటువంటి భక్తులకి అందరికీ కూడా ప్రసాద రూపంగా అందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. పేదవాళ్ళు అయినప్పుడు కూడా పెద్ద మనసుతో అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ చేయూతనివ్వడం కూడా జరుగుతుంది. దీంతో పాటు రాజమండ్రిలో ఉన్నటువంటి అనేక సంఘాలు కూడా మాకు చేయూతనిచ్చి వాళ్ళ తోచిన సహాయంతో బియ్యం బస్తాల రూపంగా కానీ, నగదు రూపంగా కానీ, ఇతర రూపంగా కానీ నాకున్నటువంటి గౌరవ ప్రతి ఒక్క సంఘాల నుంచి కూడా నాకు ఆర్థికంగా కూడా రావడం జరుగుతుంది. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం కూడా మేము ఈ రోజున అన్నవరం ప్రసాదం కూడా ప్రత్యేకతగా ఈ రోజుని 2000 ప్యాకెట్ల అన్నవరం ప్రసాదం కూడా మేము తెప్పించుకొని రేపు వచ్చినటువంటి భక్తులు, అందులోనే రేపు ఆదివారం అవడం వల్ల భక్తులు విపరీతంగా పోటు ఉంటుందని చెప్పి మేము ముందు జాగ్రత్తగా ఆలోచించుకొని ప్రతి సంవత్సరం కూడా వెజ్ ఫ్రైడ్ రైస్ పంచిపెడుతుంటాం, అలా బటర్ మిల్క్ కూడా ఇస్తుంటాం. ఈసారి సందర్భంగా ఈ రోజు అన్నవరం ప్రసాదాన్ని కూడా రేపు అంతా ప్రిపేర్ అయిపోయి అన్నవరం ప్రసాదం పంచిపెడదామని చెప్పి 2000 ప్యాకెట్ల అన్నవరం ప్రసాదం కూడా తెప్పించి జరగబోయే కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే జరుగుతుందో దానికి ఆటంకం లేకుండా జరుగుతుంది కదా అన్న ఉద్దేశంలో ఈ రోజు అందరూ కలిసి, సభ్యులందరూ కలిసి ఈ రోజునంతా మేము ప్రిపేర్ అయిన సందర్భంలో ఈ రోజుని టౌన్ లో ఉన్నటువంటి అధికారులు కొంతమంది వచ్చి మామూలుగా ఇక్కడ టెంట్లు వేయకూడదు, లేకపోతే ఇక్కడ ఈ విధంగా గ్లాసులు కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇటువంటివి వాడకూడదు అంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఇటీవల కాలంలో మేము చూసాం. ఏదైతే మున్సిపాలిటీ ఈ మధ్యన ఏదైతే ఈ ప్లాస్టిక్ దాని మీద మున్సిపాలిటీ అధికారులు తెచ్చి మనకు దాన్ని ఈ రోజు ప్లాస్టిక్ గ్లాసులు కూడా మేము ఆపేసి ఏదైతే మామూలు పేపర్ గ్లాసులు దాన్ని కూడా కోఆపరేట్ చేసి పేపర్ గ్లాసులు 10,000 పేపర్ గ్లాసులు కూడా తెప్పించుకున్నాం. ఈ సందర్భంలో మామూలుగా ఇప్పుడు కూడా అధికారులు సపోర్ట్గా ఉన్న తరుణంలో ఏదైతే మామూలుగా ఇప్పుడు టౌన్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఇక్కడ మీరు టెంట్లు వేయకూడదు అని చెప్తే దీని మీద పరిగెట్టుకొని నేను ఇక్కడ మీడియాలో వచ్చి సో అండ్ సో నేను గతంలో 2007 2012లో ఎక్స్-డిప్యూటీ మేయర్గా చేశాను. టౌన్ ప్లానింగ్ లో ఉన్న ఇబ్బందులు కానీ టౌన్ ప్లానింగ్ అధికారుల విధి విధానాలు కూడా నాకు అన్ని తెలుసు. తెలిసినప్పుడు కూడా దయించి కూడా మీరు రేపు ఒక పూట మా అయితే ఉదయం 7 గంటల మొదలెట్టి 11, 12 గంటల కల్లా మేము క్లోజ్ చేసేయడం జరుగుతుంది. అప్పట్లో భక్తులు కూడా చాలా మంది తగ్గిపోతారంటే కూడా అధికారులు కూడా నేను ఉన్నటువంటి కొద్దిగా ఆఫీసర్లు కూడా కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది చెప్పినప్పుడు కూడా అది స్పందించకుండా ఇక్కడ ఎవరైతే మామూలుగా ఏసీపీ కొండలరావట అతను ఎవరు చెప్పినా ఇదే పరిస్థితి లేదు, డైరెక్ట్ గా కమిషనర్ గారు చెప్పాలి, సిపి గారే చెప్పాలంటే కొద్ది ఇబ్బంది పడి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో రేపు అనేక మంది భక్తులు వస్తారు కాబట్టి టెంట్ లేకుండా ప్రసాదాలు ఏ విధంగా పంచిపెడతామంటే అని చెప్పి కూడా అడిగితే అది అలా పెట్టకూడదన్న సందర్భం అయితే మట్టుకి ఆ ఏసీపీ కొండలరావు కూడా చెప్పడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నిలదీసి అడిగితే మట్టుకు ఆయన అయితే మీరు ఏం చేసుకున్నా పర్లేదంటే మా కమిషనర్ గారి దగ్గర నుంచి కానీ మిగతా అధికారుల దగ్గర నుంచి కానీ మేము చెప్పాలి. ఆల్రెడీ సిపి గారు చెప్పారు, అయినప్పుడు కూడా కమిషనర్ మాకు చెప్పినట్టు ఇన్స్ట్రక్షన్స్ అని చెప్తారు. నేనేమని అడిగానంటే ఏసీపీ గారు మీరు విజయవాడ నుంచి వచ్చారు, మీకు కొత్త, మిమ్మల్ని అయితే నేను బాధ పెట్టడం, మిమ్మల్ని మీకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. మేము గత 20-25 సంవత్సరాలు బట్టి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ అనేక ఇస్కాన్ కానీ ఇక్కడ కానీ అనేక టెంపుల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అందరూ కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. దాంట్లో భాగంగా కూడా మేము కూడా చేస్తుంటాం. చేస్తుంటే మీకు తెలియదు కాబట్టి మిమ్మల్ని సబార్డినేట్గా మిమ్మల్ని అయితే నేను తప్పు పడతలేదు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను రేపు ఒక్క పూట అని చెప్పి. నేను ఏమాత్రం మీకు తప్పుగా మీకు ఏమైనా కనపడితే టెంట్ చీపడితే కూడా బీజేపీ నాయకులు సురేంద్ర గారు కూడా వచ్చి కరెక్ట్ అండి ఇది వాళ్ళు చేసింది ఏం తప్పు కాదని చెప్పి అక్కడ ఉన్నట్టు ఎవరైతే భక్తులు ఉన్నారో ఇలాగే మాకు శంకర్ గారు కానీ అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా దాంట్లో ఏం తప్పు లేదు, భక్తుల విషయంలో రేపు పంచిపెట్టడం చాలా గొప్పకరమైన విషయంగా భావిస్తుంది. ఇది మీకు టెంట్ ఎలాగ అడ్డు వచ్చిందండి, మీకు ఏ రకమైన అడ్డు కనబడతలేదని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే కూడా ఇది చేసినటువంటి విధి విధానాలు ఏంటంటే రేపు జరగబోయేటటువంటి రానున్న రోజుల్లో పుష్కరాలు వస్తున్నాయి. రేపు వచ్చే 2027 జూన్ జూలైలో వచ్చేటప్పుడు పుష్కరాలకి మనం చేసినటువంటిది ఏదన్నా ఇప్పుడు చేసినటువంటిది ఏదన్నా ఉంటే మటుకి రేపు దాని మీద కూడా మనకి మైనస్ పడే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ రోజు ఈ సభాముఖ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. గత ప్రభుత్వంలో మీరు కూడా చూసారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అధికారులు చేసినటువంటి తప్పుని గత పుష్కరాల్లో కూడా జరిగిన అధికారుల తప్పుని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాని విషయాల్లో నాదే తప్పు అన్న టైప్లో కూడా ఆయన చంద్రబాబు గారు చెప్పే పరిస్థితి వచ్చింది. అయితే ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ రోజు జరుగుతున్నటువంటిది. రేపు పొద్దుట కూటమి ప్రభుత్వానికి కూడా మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈ రోజున మామూలుగా అది కూటమి ఏదైతే ప్రభుత్వం ఈ రోజు చేస్తుందో కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే తెలియపరుస్తున్నాం. ఈ రోజు అంటే చిన్నోళ్ళు అని చెప్పి మాకు ఇదా ఈ రోజు టౌన్లో అనేక చోట్ల ఒక కోట్లింగాలు తీసుకోండి, మార్కెట్ అసలు కూడా తీసుకోండి, అలాగే మార్కెట్ యార్డ్ పైన చూసుకోండి, ఇటువంటి చోట్ల అన్ని కూడా బహిరంగ టెంట్లు వేసేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే చిన్నోళ్ళు ఎవరైతే పేదలు చేసుకుంటున్నారో దాని మీద అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను అడుగుతున్నాం. ఇది ఎంతవరకు అధికారుల మధ్య నుంచి మేము కూడా బతిమాలుతూనే ఉన్నాం. ఇక్కడ పనులు అయిపోయినాయి, మేము చిన్నోళ్ళం కాబట్టి ఈ రోజు రేపు పొద్దున్న దగ్గర 10,000 మంది భక్తులకి మేము ప్రసాదాలు పంచిపెట్టే ఇప్పుడు కూడా మేము చేస్తుంటాం. దాని మీద ఉండే టైంలో మధ్యాహ్నం నుంచి ఇదే పని మీద కూడా మేము ఆగిపోవడం జరిగింది. మరి దీని మీద మేము చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి కాన్పర్ట్ పొజిషన్లో మాకు ఎవరు అంటే ఇంకా మీడియాకి తప్ప ఎవరో కనబడలేదని చెప్పి వెంటనే మీడియా సోదరులు ఎవరైతే ఉన్నారో మీడియా సోదరుల ద్వారా ఇది తెలియపరచాలని చెప్పి కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి నాయకులు కూడా అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి నాయకులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కూడా మాకు కూడా లేదు. ఎందుకంటే నాయకులు కూడా స్పందించుకుని ఉన్న పరిస్థితి. శివరాత్రి, మహాశివరాత్రి అనేది చాలా గొప్పకరమైన శివరాత్రి కాబట్టి అధికారులు లేరు. కానీ అతను ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఎవరైతే మామూలుగా ఉన్నారో ఎమ్మెల్యేలు కూడా ఆయన కూడా మనకి పుష్కర్ ఘాట్ కానీ లేకపోతే ఉన్నటువంటి ఘాట్లన్నీ కూడా తిరుగుతున్న సందర్భంగా ఆయన ఇబ్బంది పెట్టకూడదని కూడా అదిరెడ్డి భాషకు కూడా మేము ఫోన్ చేసాం. అదిరెడ్డి వారు ఫోన్ చేసినా కూడా మనకైతే రిసీవ్ చేసుకోలేదు. అంటే ఆయన బిజీలో ఆయన ఉంటారు, ఆయన తప్పని అంటలేదు. అప్పుడు ఏం చేస్తుంటే పిఏకి ఫోన్ చేసి ఇక్కడ ఈ పరిస్థితిలో ఉన్నామనంటే పిఏ గారు కూడా వెంటనే నేను సిపికి ఫోన్ చేస్తాను, ఎవరైతే మామూలుగా టౌన్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మనం ప్రతి ఒక్కరి మండపానికి కూడా మనం చెప్పడం కూడా జరిగింది. టెంట్లకు కానీ చెప్పడం కూడా జరిగితే కొద్దిగా మాకు కూడా చెప్పి ఇక్కడ ఏ రకమైన మాకు ఏ రకమైన ఇది లేదని కూడా ఈ రోజు కూడా ప్రసాద్ ఎవరైతే ఉన్నారో మన పిఏ ప్రసాద్ కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా ఇక్కడ మా వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఇక్కడ ఏసీబీ కొండలరావు గారు మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు ఉన్నటువంటి గతంలో నేను చేసినటువంటి పదవిని కూడా ఇక్కడ ఒకసారి చెప్పి సోన్ సోన్ కూడా చెప్పినా సరే ఆయన కష్టం అంటే మాకు మా చేతుల్లో ఏం లేదని చెప్తుంటే కాన్పర్ట్ పోలీసులు ఈ విధంగా చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతాను. ఇవాళ మాకంటే పర్లేదు, రేపు పొద్దున ఎండైనా కొండైనా సరే ఒక నిర్ణయానికి వచ్చేసాం కాబట్టి ఆ టెంట్లు అయిపోయినా గజ్జి పంచిపెట్టేస్తాం. అది ఎంతవరకు కరెక్ట్ చూసిన భక్తులు కానీ విన్న భక్తులు కానీ వీళ్ళందరూ మామూలుగా ఎవరైతే మామూలుగా ఉన్నారో రేపు జరగబోయేటువంటి దాని మీద ఎంతమంది చూస్తారన్న దాన్ని దయించకూడదు తెలుసుకోవాలని చెప్పి ఈ సభ ఈ సందర్భంగా నేను తెలియపడుతున్నాను. ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి దయించి కూడా ఇది చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు స్పందిస్తారని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే శివరాత్రి సంవత్సరానికి వచ్చే శివుడి కార్యక్రమం ఎక్కడ చూసినా సరే ఎక్కడ తండోపతండాలుగా ఈ రోజున భక్తులు మీకు ఎక్కడంటే ఈ రోజుని మా దగ్గర ఉన్నటువంటి ఓంకాళేశ్వరి గుడి కానీ, అమ్మా భగవాన్ గుడి కానీ, ఇస్కాన్ గుడి కానీ, అష్టలక్ష్మి గుడి కానీ, సరస్వతి గుడి కానీ, స్వామయ్యప్ప గుడి కానీ అనేక మన ఆధ్యాత్మిక సంబంధించిన గుళ్ళు ఉన్న తరుణంలో దీన్ని మొట్టమొదటిగా పరిగణలో తీసుకొని ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా చేసే రెండు అధికారులు ముందుగా దీన్ని చేయవలసింది కానీ దీన్ని కూడా నిర్లక్ష్య వైఖరి అధికారులు చేస్తున్న దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఈ యొక్క మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. దయించి కూడా ఇది చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని అధికారుల రూపంగా కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ కూటమి ప్రభుత్వం అందరూ కూడా రేపు జరగబోయే దాని మీద కూడా రేపు రానున్న రోజుల్లో 1.5 ఇయర్లో కూడా పుష్కరాలు ఉన్నాయి. ఇది ఒక దీని పరిగణలో తీసుకొని దీన్ని పూర్తిలో తీసుకొని రేపు జరగబోయే దాని కూడా ఈ రోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని మరొకసారి తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే అధికారులు చెప్పిన మేరకు గ్లాసులు తీస్తాం, ప్లాస్టిక్ గ్లాసులు అన్నారు, ప్లాస్టిక్ గ్లాసులు తీస్తామండి. అలాగే మామూలుగా పేపర్ గ్లాసులు పెట్టుకున్నాం. 10,000 గ్లాసులు వెంటనే తెప్పించి డబ్బులు ఎక్కువైనప్పుడు కూడా పేపర్ గ్లాసులు తెప్పించుకొని వాళ్ళు చెప్పిన మేరకు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దయించి కూడా ఈ టెంట్ అనేది మీరే చూశారు మీడియా సోదరులు. అప్పటికి కూడా గతంలోనేమో ఫుట్పాత్ కిందకి వేసుకొని ఇక్కడ దాకా వేసుకొని వచ్చేవాళ్ళం. ఇది కూడా ఇప్పుడు ఫుట్పాత్ ఎక్కించి కూడా వెనక్కి వేసుకునే సందర్భం అయితే కనబడ్డది. అది కూడా ఒకే టెంట్ వేసేవాళ్ళు, గతంలో 2 టెంట్లు వేసేవాళ్ళం. ఒకే టెంట్ వేసి ఏ రకమైన ఇబ్బంది, అదేనా ఒక పోట అండి. ఇది ఏదో స్టాండర్డ్ కూడా కాదు. దయించి కూడా మీరు మీడియా ద్వారా ఈ రోజున ఎవరైతే ఉన్నారో చూసినటువంటి అందుకు అధికారులు కానీ లేదా అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఎంతైనా ఉంది ఈ రోజుని. ముఖ్యంగా రాజమండ్రి అనేటప్పటికి ఆధ్యాత్మిక గోదావరి నదీ తీరాన్ని ఆధ్యాత్మికమైన పెట్టిన పేరు. గంగా నదీ తీరాన్ని స్నానం చేసి ఎంతో మంది భక్తులు ఆ గంగా నది స్నానంలో స్నానం చేసి ఆ భక్తులు వేలాది మంది చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ రోజు రాజమండ్రిని సందర్శిస్తారన్న విషయాన్ని దయించి కూడా ఒకసారి ఈ యొక్క ఈ ముఖంగా తెలుసుకోమని కూడా నేను చెప్పడం.
ఆకలితో వెళ్ళకూడదు కదా.
ఎవరైనా సరే మేము తృప్తి పడాలి, ఆకలి బాధతో ఎవరో వెళ్ళకూడదు వచ్చిన భక్తులని చెప్పి మేము ముఖ్యంగా గత 20-25 సంవత్సరాలు పెడుతున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం దయించి కూడా దీన్ని పరిగణన తీసుకోమని కూడా ఈ రోజు మీడియా ద్వారా కానీ లేకపోతే అధికారుల ద్వారా కానీ ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ దయించి కూడా దీన్ని స్పందించాలని చెప్పి ఇమీడియట్గా మాకు ఉన్నటువంటి టైం వ్యవధి కూడా చాలా తక్కువ కాలం ఉంది, తక్కువ టైం ఉంది. రేపు పొద్దున మామూలుగా ఇవన్నీ చేసుకోవాలి. వెనకాల మీరు చూసినట్టుగా చూసే ఉంటారు, వెనకాల చూసారు కదా మేము చేసినటువంటి కార్యక్రమం చూసుకోండి. వెనకాల ఒకసారి వచ్చి చూస్తే దగ్గర దగ్గర 40 గిన్నెలు రేపు పొద్దుట ఫ్రైడ్ రైస్ వేసి అందరికీ భక్తులు పంచుతా ఉండే చిన్న విషయం కాదు. రేపు చేసేటువంటి కార్యక్రమం ఒక చిన్నది నేలబారతో కూడా 2,50,000 పెట్టి రేపు చేసేటువంటి కార్యక్రమం అంటే మా దాకా 2,50,000 చాలా పెద్ద అంకి. చూసిన వాళ్ళకి ఇన్ని వాళ్ళకి చిన్న అంకి అవ్వచ్చు, కానీ 2,50,000 ఏ పూట కాబట్టి బతికిన వాళ్ళు 2,50,000 అంటే చిన్న విషయం కాదు. కాబట్టి ఈ యొక్క నా యొక్క బాధని నా యొక్క మనోవేదాన్ని దయించి కూడా మీరు అందరూ గుర్తుంచుకొని ఇటువంటి
ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారంటారు? ఇప్పుడు 10 సంవత్సరాలు
ఎప్పుడు కూడా ఎప్పుడు లేని విధంగా గత 10 సంవత్సరాలు పట్టే చేస్తున్నాం. ఎప్పుడు కూడా అధికారుల దగ్గర నుంచి ఈ విధంగా రాలేదు. కమిషనర్ గారు కొత్తగా వచ్చి ఉంటారు, కమిషనర్ గారు కానీ సిపి గారు కానీ కొత్తగా వచ్చి ఉంటారు. కాబట్టి ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే నాయకులు ఎవరైతే ఉన్నారో దీన్ని స్పందించవలసిన పరిస్థితి అంతేనా ఉంది. తాత్కాలికం ఎవరైనా ఉంటే మట్టుకే అధికారులు, శాశ్వతం ఇక్కడ ఉండేది ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు దయించి కూడా దీన్ని పరిగణన తీసుకొని ఇప్పుడు జరిగినటువంటిది ఏదైతే ఉందో వెంటనే దీన్ని స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని చెప్పి కూడా రెండు చేతులు జోడించి అడగడం జరుగుతుంది.
అంటే ప్రసాద్ గారు, టెంట్లు వేసుకోవడం వల్ల వచ్చే ఇబ్బంది ఏంటి సార్?
టెంట్ల వల్ల ఏ రకమైన ఇబ్బంది నాకేం కనబడలేదు సార్. ఇది మెయిన్ ముఖ్యంగా మీరు మంచి మాట అడిగారు. టెంట్ల వల్ల ఏ ఇబ్బంది ఉందని కూడా నేను ఏసీపీని కూడా అడిగాను. టెంట్ల వల్ల ఇబ్బంది ఏంటి సార్, గ్లాసుల వల్ల ఏంటంటే ప్లాస్టిక్ దాని ఇటీవల కాలంలో కొన్ని కొన్ని ఆరోగ్యరీత్యా బాగోట్లేదు, కొన్ని కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయని చెప్పారు. మనం ఇటీవల కాలంలో మీరు కూడా చూశారు, రెస్టారెంట్ల విషయాలకు వచ్చేటప్పుడు హెల్త్ రీత్యా ఏదైతే నిల్వ సరుకుని ఏదైతే అమ్మేస్తున్నారో దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. అలాగా ఈ రోజున ప్లాస్టిక్ గ్లాసులు తీసేయమంటారు, మేము తీసేయడానికి కూడా ఒప్పందం చేస్తాం, దాన్ని కూడా ప్లాస్టిక్ గ్లాసులు తీసేస్తున్నాం.
మరి దీనివల్ల ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పడతారు? టెంట్ అనేది ఏంటంటే శాశ్వతంగా ఉండేది ఏం కాదు. ఏదైనా శాశ్వత స్ట్రక్చర్ అంటే ఏదో బిల్డింగ్ కట్టేసుకుంటున్నారు అనాథరైజ్గా, ఇంకోటి శాశ్వత స్ట్రక్చర్ కాబట్టి దాని మీద తీయలేం కాబట్టి దాని మీద రియాక్షన్ తీసుకున్నా సరే మేము పట్టించుకుంటాం, దాని మీద తీసుకుంటాం. ఇది టెంట్ అనేది డిస్పోజల్ టైప్, ఏ పోటు కాబట్టి ఆటోమేటిక్గా వస్తాడు, వేసేస్తాడు, 24 hours 12 hours పెడతాడు, వెంటనే తీసేస్తాడు. మరి టెంట్ వల్ల ఏ ఇబ్బంది కనపడదా? మాకేం కనపడలేదు. ఇప్పుడు మీరు మీడియా సోదరులు చూస్తారు, ఇక్కడ ఏమైనా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది చూడండి. ఒకసారి ఎంత లెఫ్ట్లో పెట్టుకున్నాం మేము అంతా కూడా, ఎక్కడైనా మీకు ఏం విషయం కనపడ్డా చూడండి. అలాగే గౌతమి ఘాట్లో కానీ మేము టెంట్ వేసుకొని ఇక్కడ కూడా 25 సంవత్సరాలు బట్టి చేస్తున్నటువంటి కార్యక్రమం దయించి కూడా మా మనోవేదాన్ని, మా బాధని, మా యొక్క పరిస్థితిని దయించి కూడా మీడియా ద్వారా మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి మరొకసారి భక్తులుగా
సిటీలో చాలా చోట్ల రోడ్లు మార్జిన్లోకి వచ్చి వేశారు. మీరు ఫుట్పాత్లోకి వెళ్ళి కూడా టెంట్ వేసినా కూడా ఎందుకు వేయలేదు?
మరి అది అంటే మాకు దీనివల్ల మాకు అర్థం కాని పరిస్థితి. అంటే మేము చిన్నవాళ్ళని పేదవాళ్ళు అన్న విషయంలో ఏ పూట కాబట్టి బతుకోవాలి మీ విధంగా చేస్తాను, మా మాట నిర్లక్ష్యం ఏంటో తెలియదు. మరి టౌన్లోకి వచ్చేటప్పటికి మీకు చెప్పాను కదంటే ముఖ్యమైన పాయింట్లు ఏదైతే ఉన్నాయో మార్కండేశ్వరం గుడి కానీ, కోట్లింగాలు కానీ, ఇతర ఇతర ఏదైతే శివుడికి సంబంధించిన ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని గుళ్ళు దగ్గర కూడా పబ్లిక్ గా టెంట్లు వేసిన సందర్భాలు కూడా మాకు కనబడ్డాయి. దాన్ని కూడా చెప్పాం. ఏమంటే మీకు అక్కడ రూల్ ఇక్కడ రూల్ కదా, అధికారం అనేది ఎక్కడైనా ఒకటే కదా, అక్కడ ఆ విధంగా ఉందంటే అక్కడ దాకా నాకు తెలియదంటే ఇక్కడే నాకు డ్యూటీ వేశారు కాబట్టి నా దాకా నాదే అని చెప్పి ఏసీపీ కొండరావు చెప్పడం ద్వారా కూడా చాలా బాధాకరంగా భావించి అధికారులతో మేము గొడవ పెట్టుకునే పరిస్థితి ఓపిక లేదు, వాళ్ళతో గొడవ పెట్టే మా పరిస్థితి రాదు, ఎందుకంటే పూర్తి అయిపోయింది కాబట్టి.
ఇప్పుడు అన్నం పెట్టడాన్ని అడ్డుకోవడం ఎలా చూడాలి దీన్ని?
అన్నం పెట్టేది మరి అదే కదండి ఈరోజు చెప్తాను, అన్నం పెట్టేదాన్ని ఎంతవరకు కరెక్ట్. చుట్టుపక్కల ఆకలి బాధతో వస్తారు. ఎందుకంటే ఈ రోజున భక్తులు ఎవరు వచ్చినా సరే ఈ స్నానం చేసి ఈ స్నానాన్ని అనుసరించుకొని ఆ శివనామాన్ని నమస్కారం చేసుకుంటూ ఆ శివుడి యొక్క వివిధ శివుడిని శివపార్వతిని తలుచుకుంటూ వెళ్తే రేపు పొద్దున జరగబోయే దాని మీద ఉంటుంది అన్న ఉద్దేశంలో చుట్టూ కూడా లేక ఆకలి బాధతో వస్తారు. చుట్టుపక్కల కూడా ఏం తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి మన దగ్గరికి వచ్చి ఆ పెట్టిన ప్రసాదాన్ని ఒకటి రెండు సార్లు తిన్నా ఒకసారి తిన్నా అది తినేసి ఆ బటర్ మిల్క్ తాగి చక్కగా వెళ్తుంటారు. మరి ఆకలి బాధను దయించి కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు టౌన్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇంటి దాకా కాబట్టి గవర్నమెంట్ వెళ్ళిపోయి తింటారు. చుట్టుపక్కల చుట్టూ గ్రామాలు, మన చుట్టుపక్కల ఎన్ని వరకు గ్రామాల్లో చూసుకోండి, ఆ గ్రామాలందరూ కలిసి ఇక్కడ ఉన్న ఆధ్యాత్మిక సమస్య, ఆధ్యాత్మిక సంబంధించిన రాజమండ్రి ఏదైతే ఉందో ఇక్కడికి అందరూ కూడా భక్తులు రావడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మీకు తెలియదు ఓంకారేశ్వరి కూడా ఉందండి, దానికి ఎప్పుడైతే క్రౌడ్ ఉంటుంది, ఇప్పటి నుంచే దాన్ని బందోబస్తు చేస్తున్నారు డిపార్ట్మెంట్లు అందరూ కలిసి. మరి అది ఎప్పుడైతే క్రౌడ్ ఉంటుంది, ఆ క్రౌడ్తో పాటు ఇక్కడ అన్ని ఆధ్యాత్మిక సంబంధించిన గుళ్ళే ఉన్నాయి కాబట్టి అనేక మంది భక్తులు పోటీ పడతారు కాబట్టి చుట్టుపక్కల గ్రామాల్లో ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది. దయించి కూడా మీడియా ద్వారా తెలుసుకొని ఇక్కడ మా పరిస్థితిని కూడా దయించి అర్థం చేసుకోమని ఇది మధ్యాహ్నం నుంచి కూడా 3 గంటల నుంచి మా వాళ్ళ సభ్యులందరూ కూడా అధికారులు బతిమాలుతున్న సందర్భం. అంటే అధికారులు కూడా ఏం చేయలేరు.
అసలు మీ పనులు మీరు మానుకొని చేయాల్సి వస్తుంది.
మా పనులు మేము మానుకొని ఆ భక్తుల్ని ఏదో మేము సాటిస్ఫై చేసుకోవాలి, అందరూ బాగుంటారు. ఈ రోజు భక్తులకు ఏదైనా సేవను అందించి సేవ చేసుకుంటే మాకు కూడా ఉన్నటువంటి ఏ పూట కాబట్టి బతికోళ్ళు కూడా ఆరోగ్యరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఆర్థిక రీత్యా కానీ వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంలో 10 మందికి ఈ రోజు సర్వీస్ని అందించి ఎంతో సంవత్సరానికి ఒకసారి వస్తుందండి, రోజు రాదు కదా, సంవత్సరానికి ఒకసారి వచ్చేది కాదు. దాని మీద 2,50,000 ఖర్చు పెట్టడం అంటే నేలపాత ఒకళ్ళు ఎంతవరకు కరెక్ట్ చూడండి. మరి దయించి కూడా ఈ మీడియా ద్వారా మీరు అందరూ కూడా తెలుసుకొని ఏదైతే ఈ రోజున అందరూ కూడా నాయకులు కూడా చూస్తారు, దీని మీద స్పందించండి. కాన్వర్ట్ పొజిషన్లో ఇప్పుడు చూసి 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 కాన్వర్ట్ పొజిషన్లో ఇంకో గంట గంటన్నరలో ఆల్రెడీ వంటలు మేము మొదలెట్టుకోవాలి. ఇది చేసుకోవాలా చేసుకోవాలని పరిస్థితి మాకేమైనా ముందుగా చెప్పేసినా సరే దాన్ని ఆపుకోవాలా ఆపుకోపోదు అన్నది ముందుగా చేసుకుందాం.
ప్రసాద్ గారు, మీరు మేయర్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా ఈ శివరాత్రిలో మీరు ఇలాంటి అడ్డంకులు ఏమైనా పెట్టుకోవాలి?
శివరాత్రికి ఏ రకమైన అడ్డంకులు అనేది ఏ రాలేదండి. శివరాత్రికి ఎప్పుడు కూడా 2007 2012 డిప్యూటీ మేయర్గా చేశాను, ఏ రకమైన అడ్డంకులు రాలేదు. మీకు ఇటీవల కాలంలో శివరాత్రి అయిపోయిన తర్వాత కూడా మేము 2004 నుంచి కూడా ఇక్కడ మామూలు కార్యక్రమాలు చేపడుతున్నాం. 2004 2006లో యూనియన్ స్థాపించాం. అప్పటి నుంచి ముందు వినాయక చవితి చేస్తూ దాన్ని అనుసరించుకొని కూడా శివరాత్రి కార్యక్రమం చేస్తున్నాం. అప్పుడు కూడా ఏ రకమైన అధికారులు అడ్డుపట్టలేదు. అధికారులు అడ్డు పెట్టినప్పుడు కూడా చూసి చూడండి వదిలేరు. కానీ ఇంత దారుణంగా వేయకూడదు, తీసేస్తారా తీరా అని చెప్పి ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క ఏసీపీనా ఒక్కొక్క మనిషిని వేసేస్తే ఇక్కడ ఏ రకమైన పరిస్థితి ఉంటుంది అన్నది దయించి కూడా ఇప్పుడు మీరే చూస్తారు. ఇప్పుడు మీకు కూడా లోపల ఉండే పరిస్థితి కూడా మేము చేపడతాం. దయించి కూడా
ప్రసాద్ గారు అంటే ఇతర మతాలకి లేని ఆంక్షలు హిందూ మతం విషయంలో వినాయక చవితి కావచ్చు, చాలా విషయాల్లో ఈ అధికారులు తప్పుడు నిర్ణయాల వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. హిందూ మతం వైపు ఎలా ఎందుకు జరుగుతుంది?
అది హిందూ మతం అయితే ఎందుకు జరుగుతుంది అన్నది ఈ రోజుని ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే మరి అధికారులు ఉన్నారో తెలుసుకోని పరిస్థితి. కొన్ని కొన్ని మాటలు మేము చెప్పే కొన్ని కొన్ని మాటలు ఉంటాయి, కొన్ని కొన్ని పొరపాటు మాట్లాడచ్చు, కొన్ని కొన్ని మాట్లాడచ్చు. ఏదైనా కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇది కేవలం ఒక పూట పని అండి. ఈ పూట గురించి మేము ప్రభుత్వం గురించి కానీ లేకపోతే మతాల గురించి కానీ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి. ఇప్పుడు హిందూ సాంప్రదాయకం అనేది మీకు ఒకటే చెప్తాను సార్, హిందూ సాంప్రదాయం చాలా గొప్ప సాంప్రదాయకం. హిందూ సాంప్రదాయకం ఏదైతే 2020-21లో ఏదైతే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ తర్వాత ఆధ్యాత్మికం అనేది వేలాది లక్షలాది మంది భక్తులు పెరిగిపోయారు ఈ రోజున ఆధ్యాత్మికానికి. దయించి కూడా ఆధ్యాత్మికానికి అనేక మంది భక్తులు ఈ రోజు పెరిగిపోయిన సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. ఇంకా మతాలు గతాల గురించి అనేది ఏంటంటే అది పెద్దలు గౌరవం ఎవరైతే ఉన్నారో
మన సనాతన ధర్మం అంటాం కదా మరి.
మరి సనాతన ధర్మం అంటే మరి కంపల్సరీ ఇచ్చేయాలి కదా. మరి సనాతన ధర్మం అంటే మరి సనాతన ధర్మం అంటే అందరికీ పెట్టాలి కదా. సనాతన ధర్మం అని చెప్పి ఈ రోజు ఆది నాయకుడు ఎవరైతే ఉన్నారో సెకండ్ పొజిషన్ ఉన్న నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చెప్పారు సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఇదే విధంగా ఉంటుంది అనేది నాకేం తెలియదు. మరి సనాతన ధర్మం అంటే ఆధ్యాత్మిక దేవుడిని ఇచ్చేసుకోవాలి. సనాతన ధర్మం అంటే దాని యొక్క చెప్పినటువంటి ఆదేశాలను మనం అనుసరించుకోవాలి. ఈ రోజుని ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఈ రోజు ఎవరైతే ఉన్నారో పేదవాడిని కానీ పెద్దవాడిని పేదవాడు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళతో పాటు సమానంగా చూడాలి. వాళ్ళు మనలో కలుపుకోవాలి. మనకు ఉన్నటువంటి పరిస్థితిని వాళ్ళతో షేర్ చేసుకొని మనం ఏదైతే అంటున్నామో మనతో పాటు వాళ్ళకు కూడా సహకరించినప్పుడే మన యొక్క సనాతన ధర్మం అన్నది ఒకటి ఉంటుందన్న విషయాన్ని నేను మరొకసారి మీకు చెప్తాను. మరి మతాల కులాల గురించి అన్నది అయితే కొంత మరొక కూడా పెద్దవాళ్ళు మాట్లాడిన మాటలు దీని దాకా అయితే మట్టుకి ఇక్కడ కన్నా మా పరిస్థితిని కూడా దయించి కూడా అర్థం చేసుకోమని కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు
ఫైనల్ గా మీరు చేసే అప్పీల్ ఏంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ?
మేము చేసేది ఏమి లేదండి, డిమాండ్ ఏమి లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అధికారులు తెలియని వాళ్ళు ఏ విధంగా ఈ విధంగా అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అది కరెక్ట్ కాదు. మేము ఒక పూట చేసుకొని వెళ్ళిపోతాం. మరుసటి రోజు ఈ రోజు మామూలుగా మున్సిపల్ అధికారులు వచ్చారండి, నిన్న మొన్న వచ్చారు. బాబు ఈ యొక్క శివరాత్రి జరుగుతుంది, బళ్ళన్నీ తీసామంటే ప్రతి ఒక్క బండి కూడా తీసి పక్కకు పెట్టేశాం. ఎందుకంటే 2 రోజులు మనకి ఎప్పుడు కూడా కార్పొరేషన్ మనకి అధికారులు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఈ టైంలో మనం బళ్ళు పట్టి తెచ్చే కాదని బళ్ళు కూడా మొత్తం అన్ని తీయించేసాం. తీయించినప్పుడు కూడా ఈ రోజు మరి అధికారులు ఎందుకు దీన్ని విధంగా తీసుకున్నారో మరి దీనికి అధికారులు మనకి ఎవరైనా నాయకులు మాట్లాడుకున్నారో రేటో తెలియదు, కానీ ఇబ్బంది అయితే మటుకు ఎక్కువగా మేము పడుతున్నాం. ఓకే, ఎవరైతే చిన్నోళ్ళు మేము పడుతున్నాం, దయించి కూడా ఈ పరిస్థితిని దయించి కూడా అర్థం చేసుకోమని కూడా ఈ రోజుని ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. ఓం నమః శివాయ.
ఏంటి సత్యబాబు
ఆ.
ఇలా మధ్యలో ఉంచండి. అలాగే అప్పుడు ఆయన అడగమన్నారు.
సత్యబాబు అది ఎక్కడికి వెళ్ళి? అరే సత్యబాబు గాకే
ఆపుకో. 25 ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ. 25 ఏళ్ళు, 25.
అంటే 9-10 సంవత్సరాలు బట్టి అంతకుముందు వినాయక చవితి చేసేవాళ్ళు అండి. వినాయక చవితి అనుసుకొని గత 10 ఏళ్ళు బట్టి కూడా ఈ యొక్క శివరాత్రి కార్యక్రమం చేస్తున్నాం. సత్యబాబు రెండు మాటలు చెప్పమంటారా? మరి ఘాటుగా అడిగే కానీ పాపం మళ్ళీ కంగారు పడితే.
లైవ్ లో సత్యబాబు గారు మైక్
చెప్పండి సార్. నేను ఒకసారి వస్తున్నాను.
చూడు లైవ్ లో ఉంది ఇక్కడ చూడు, రెండు మాటలు అని చెప్పు మామూలుగా.
మైక్
అయిపోతే
లైటింగ్
రే రెండు రోజులు పక్క రెండు ఇలా
అందరికీ నమస్కారం అండి. ముందుగానే మేము ఈ గౌతమ్ ఘాట్ నుంచి పుష్కర్ ఘాట్ వరకు ఉన్న తోపుడు బళ్ళు వర్తకులు అందరం కలిపి మనిషికి 1000 రూపాయలు వేసుకుని ఎక్స్ డిప్యూటీ మేయర్ బాక్స్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కూడా 20 సంవత్సరాల నుంచి మేము ఇలా ఇక్కడ అన్నదానం చేస్తున్నామండి. అయితే ఈ అన్నదాన ఇది కేవలం తోపుడు బళ్ళు వర్తకులు అందరూ కలిపి తలకు 1000 రూపాయలు వేసుకుని చేస్తున్నామండి. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడూ లేదు సార్. ఈ సంవత్సరం ఇంత దారుణంగా టెంట్లు అయ్యిద్దని అంటున్నారండి. అయితే అది మా ఆల్రెడీ అధ్యక్షుడు బాక్స్ ప్రసాద్ గారు వచ్చి మాట్లాడారండి. అయినా సరే ఆయన కొండలరావు గారు ఆయన ఇంటలేదన్నమాట. ఆయన కేవలం ఉదయం 9 గంటల 10 గంటలకల్లా అయిపోద్దని చెప్తున్నా సరే 4 గంటలు వేస్తారు. దయచేసి ఇది మేము
ఆయన చెప్తున్న కారణం ఏంటండి?
ఏమండి
టెంట్ వేయడం వల్ల ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
తెలియదు, నేను తీసేయాలి, మాకు కమిషనర్ గారు ఆదేశాలు అన్నారండి. మేము చెప్పాం ఏమండి 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ మేము ఇక్కడ, ఎటువంటి ప్రజలకు కానీ ఎవరికి ఏ రకమైన ఇబ్బంది ఉండదండి. ఒకవేళ ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు ఉండండి, మేము తీసేస్తామని టెంట్లు అన్నాను. బట్ ఏంటంటే సార్, ఇప్పుడు మా అధ్యక్షుని బాక్స్ ప్రసాద్ గారు అన్నవరం నుంచి ప్రసాదం తెప్పించారండి. ఈ ఎండలో ఉంటే ప్రసాదం ఏమైనా కరిగిపోతుందండి, దానివల్ల టెంట్ అడిగాండి. మాకేదో నీడపట్టిన మేము అడగలేదండి. ఇది కూడా కేవలం వ్యాపారాల కోసం కాదండి, మేము చేయడం అన్నదానం కోసం అడిగామండి, అన్న ప్రసాదం పంచిపెట్టడానికండి. ఆఖరికి మాకు అందరు సపోర్ట్ ఉంది సార్. ఒక కొండలరావు ఒక ఆయన ఆలకింతలు ఇస్తారు, ఆయన ఎంత చెప్పినా సరే సార్.
నెక్స్ట్ ఏంటండి మనం స్టెప్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అది ఏం చేయాలో మాకు అర్థం అవట్లేదు సార్. పత్రిక దగ్గర మీరు ఏం చెప్తే చేస్తాం చెప్పండి సార్. ఆఖరికి నాయకులతో చెప్పించామండి ఆయనకి, మా నాయకులు కూడా చెప్పారండి. అలాగే మా అధ్యక్షులు బాక్స్ ప్రసాద్ వచ్చి మాట్లాడారండి, ఆయన మాట కాదన్నారు ఆయన. సిపి గారు చెప్పారండి, ఆయన వింటలేదండి ఆయన. కానీ మాకు ఆయన ఏ ఉద్దేశంతో ఎలా చెప్తున్నారో మాకు అయితే తెలియట్లేదు సార్. ఇక్కడ మేము ఇవాళ కొత్తగా పెడతాం, 20 సంవత్సరాలు పెడతాం సార్. 10,000 మందికి ఇక్కడ అన్నదానం చేస్తాం సార్. మేము ఉదయం 6 గంటలకు మొదలెడతాం, 12 గంటల వరకు ఇక్కడ అన్నప్రసాదం అందరికి ఇస్తాం సార్. పెరుగు పెడతాం, బటర్ మిల్క్ పెడతాం సార్, అన్నవరం సత్యనారాయణ ప్రసాదం పెడతాం సార్, బిర్యానీ పెడతాం సార్. ఏ సంవత్సరం కూడా ఎవరికి కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేదండి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వరకు కూడా ఇబ్బంది లేదండి. వాళ్ళు కూడా చూస్తారు ప్రతి సంవత్సరం మమ్మల్ని. ఇది కేవలం తోపుడు బళ్ళు వర్తకులు అందరూ కష్టపడి తలకు 1000 రూపాయలు వేసుకునండి. ఎందుకంటే ప్రజలకి మేము అలాగే ఏం చేయలేం, ఇలా దేవుడి కార్యక్రమం చేత పుణ్యం వస్తుందని చెప్పి మా అధ్యక్షులు ఎక్స్ డిప్యూటీ బాక్స్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఇప్పటి వరకు కూడా ఎంతసేపు బతిమాలేమండి. ఎంతసేపు నుంచి బతిమాలుతున్నాం అంటే సాయంత్రం 4 గంటల నుంచి బతిమాలుతున్నాం. తెచ్చుకున్న బియ్యం బస్తాలు అన్ని కూడా లోపల అలా పెట్టాం సార్. దయచేసి మీరు అందరూ కలిపి మాకు కొంచెం దీనికి అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం సార్. అంతే సార్, ఉంటాం సార్. నమస్తే సార్ అందరికీ. సార్ ఓకే.
మైక్
లోపల తిట్టిన బయటకు వచ్చేద్దాం. ఆయన లోపల ఉన్నారండి.
ఎవరో మైకులు
అండి, ఇవన్నీ లోన్ పెట్టి తెస్తారా? బ్యాగ్ కూడా తీసుకు తెస్తాను.
బ్యాగ్ నా బ్యాగ్ ఉంది, కూర్చోండి మైక్ అవి కూడా పట్టుకెళ్తాను.
రామనారాయణ ఇచ్చండి, నా బ్యాగ్ ఎలా ఇచ్చండి, నేను ఎలా వేసుకుంటాను.
ఆడికి.
ఆపలేదు.
గారు లోగోలో ఒకసారి
అయితే రెండు గంటలు వేసాను కూడా.
అంటే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కదా లోపల
అన్ని చోట్ల ఊర్లో వేసారు కదా, ఆ రోడ్డు మీద వేసేస్తున్నారు అక్కడ.
మేము ఈ ఘాట్ వరకు ఇన్ఛార్జ్ అండి, చెప్పాము వారికి తెలియజేసాము.
ఈ ఘాట్ యాక్చువల్ గా పెద్ద రష్ ఉండదు. రెండోది బ్రాడ్ ఉంది రోడ్డు. మీకు సీతంపేట నుంచి కూడా అప్ టు పోలేశ్వరం దాకా కూడా చాలా నేరోగా ఉన్న రోడ్ల మీద వేసారండి.
మేము మాకున్న ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము చెప్పాము.
వీళ్ళు 25 ఏళ్ళ నుంచి చేస్తున్నారు, మేము కూడా చూస్తున్నాం, కవరేజ్ చేస్తున్నాం. ఇది జెన్యున్ గా జరిగేది.
ఇప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి, మేము అది ఆల్రెడీ తెలియపరిచాము.
కలిసి చేయించారు అంటే వాళ్ళ కోసం చేయట్లేదు, అది జనం కోసం చేస్తున్నారు.
సర్వీస్ చేయట్లేదు.
2 గంటలు గంట 2 గంటలు అయిపోతుంది.
మీకు నేను ఆర్డర్.